ఢిల్లీ BMW car accident కేసులో నిందితురాల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. యాక్సిడెంట్ స్పాట్లో సాక్ష్యాలని తారుమారు చేశారని, మెడికల్ రిపోర్ట్స్ కూడా మార్చేశారని పోలీసులు నిందితురాలు గగన్ ప్రీత్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆదివారం BMW car ఢీకొట్టడంతో ఆర్థిక శాఖ డిప్యూటీ సెక్రటరీ నవజ్యోత్ చనిపోయారు. ఈ ప్రమాదంలో ఆయన భార్య తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం జరిగిన టైంలో గగన్ ప్రీత్ భర్త కూడా కారులోనే ఉన్నాడు. బైక్పై వెళ్తున్న నవజ్యోత్ దంపతుల్ని ఢీకొట్టిన తన BMW కారుతో ఢీకొట్టారు గగన్ ప్రీత్. మితిమీరిన వేగమే ప్రమాదానికి కారణమని పోలీసుల దర్యాప్తులో తేలింది. యాక్సిడెంట్ తర్వాత దగ్గరలో ఉన్న ఆసుపత్రిలో చేర్పించకుండా నవజ్యోత్ సింగ్ దంపతులకు 19 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆసుపత్రిలో చేర్పించారు. దగ్గరలో ఉన్న హాస్పిటల్లో నవజ్యోత్ని చేర్పించి ఉంటే ఆయన ప్రాణాలు దక్కేవని చెబుతున్నారు బంధువులు. నిందితురాలు గగన్ ప్రీత్ని ఢిల్లీ పోలీసులు ప్రస్తుతం ప్రశ్నిస్తున్నారు. అంబులెన్స్లో కాకుండా ప్రైవేట్ ట్యాక్సీలో గాయపడ్డ వాళ్లను తరలించడం మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. కేంద్ర ఆర్థిక శాఖలో సీనియర్ పోస్టులో ఉన్న నవజ్యోత్ ఇలా రోడ్డు ప్రమాదంలో చనిపోవడం తీవ్ర కలకలం రేపింది. యాక్సిడెంట్ తర్వాత 19 కిలోమీటర్ల దూరంలో ఉన్న జీటీపీ నగర్ ఆసుపత్రికి నవజ్యోత్తో పాటు ఆయన భార్యని తీసుకెళ్లారు. అయితే పోలీసుల దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆ ఆసుపత్రి గగన్ ప్రీత్ బంధువులదిగా గుర్తించారు.